పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడే కేవలం పదే పది నిమిషాల్లో అదిరిపోయే బ్రేక్ఫాస్ట్ ఒకటి చూపిస్తానండి. చెప్తే నమ్మరు కానీ మీరే చూసేయండి. పూర్తిగా చూసేసి ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లోకి కప్పు వరకు సూజీ రవ్వ తీసుకుందామండి. అలాగే కప్పు వరకు పెరుగు కూడా తీసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేద్దాం. ఐదు నిమిషాల్లో మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని పల్లీలు, పుట్నాలు వేసుకుని అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకుని వేగాక ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుని సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ విధంగా పోపు పెట్టేసుకున్నారంటే చట్నీ రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత శుభ్రంగా కడిగినటువంటి అటుకులను రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకుని ఇదే పిండిలో కలిపేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో ఇదంతా కూడా వేసుకుని మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని అంతా కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుని ఒక గరిటెడు రెండు గరిటెలు తీసుకొని ఇలా వేడి వేడి ప్యాన్ మీద ఆయిల్ ఏం రాయకుండా వేసేసుకున్నామంటే బ్రెడ్ దోశ సెట్. చూడండి ఎలా బబుల్స్ వస్తాయో. ఇలా వేయగానే మరీ పెద్ద వేయకుండా చిన్న వేసేస్తే సరిపోతుంది. ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి తీసామంటే చూడండి బబుల్స్ ఎలా వచ్చాయో. ఒకవైపు ఫ్రై చేసామంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.